రైతులు ఐకమత్యంగా ఉంటే అద్భుతాలు సాధించవచ్చని సీబీఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ అన్నారు. జగిత్యాల జిల్లా రూరల్ మండలం లక్ష్మీపూర్లో రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లక్ష్మీపూర్ రైతు సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. రైతులు ఏర్పాటు చేసుకున్న గోడౌన్ను పరిశీలించి రైతులతో మాట్లాడారు. రైతులు తాము పండించిన పంటను దళారులకు అమ్ముకోకుండా ఫుడ్ ప్రాసెసింగ్ చేయటం వల్ల అధిక లాభాలు పొందవచ్చన్నారు. ఒకే రకమైన పంటను సాగు చేయటం వల్ల నష్టాలు వచ్చే అవకాశం ఉందని, పంట మార్పిడితో లాభాలు పొందొచ్చన్నారు. ప్రభుత్వాలు రైతులకు తొలి ప్రాధాన్యత ఇచ్చినప్పుడే మిగతా రంగాల్లోనూ అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు.
2004వ సంవత్సరం నుంచి ఇక్కడ రైతు మిత్ర సంఘాలు ఏర్పాటు చేసి మనకు అసిస్టెంట్ డైరెక్టర్ అగ్రికల్చర్గా రిటైర్ అయిన అశోక్ కుమార్ గారు ఈ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా మార్చే ప్రయత్నం చేశారు. అది చూడడానికి ఈరోజు రావడం జరిగింది. వీరందరూ కలిసి లక్ష్మీపూర్ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీని ఒకటి ఏర్పాటు చేసుకుని సుమారుగా 14 గ్రామాల నుంచి 570 మంది రైతులు ఈ సంఘంలో ఉన్నారు. వారందరికీ కావాల్సిన ఎరువులు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, ఇవన్నీ కూడా హోల్సేల్ ధరలకు తెచ్చుకుంటున్నారు. దానివల్ల రైతులకి పెట్టుబడి ఇది తగ్గుతోంది, పెట్టుబడి ఖర్చు తగ్గుతోంది. ఆ తర్వాత గోడౌన్ ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా దానికి ఈ సమాఖ్య యొక్క అధ్యక్షులు తిరుపతి రెడ్డి గారు వారి భూమిని వారు ఆ గోడౌన్ కోసం ఇచ్చారు. అంటే గ్రామాల్లో ఎంత స్వచ్ఛత ఇంకా ఉందన్నది అన్నది మనకు ఒక ఉదాహరణ.